నీతిమంతునికి కొంచెమే ఉంటుంది, ఎందుకంటే న్యాయంగా సంపాదిస్తాడు గనక. భక్తిహీనులకు చాలా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే అన్యాయంగా సంపాదిస్తారు, లంచాలు తీసుకుంటారు, దేశాన్ని పాడు చేయటానికి లంచాలు తీసుకుంటారు వాళ్ళు. అయితే నీతిమంతుడు మాత్రం దేశాన్ని కాపాడటానికి, ప్రజలని నీతి మార్గం నడిపించడానికి లంచాలు తీసుకురు వాళ్ళు. వచ్చిన జీతం చాలు నాకు అని చెప్పి జీతం డబ్బులతో బతకాలనుకుంటారు. వచ్చిన డబ్బు కొద్దిగా ఇంట్లో ఖర్చు అయిపోయిన తర్వాత కూడా మిగిలేది చాలా తక్కువ. అయినప్పటికీ నీ నీతిమంతుడికి కలిగింది కొంచెమైనను అది బహుమంది భక్తిహీనుల కంటే అధికమైన ఆశీర్వాదకరమైన డబ్బు, ధనము. రూపాయి ఉండొచ్చు, 10 రూపాయలు ఉండొచ్చు, 100 ఉండొచ్చు, 1000 ఉండొచ్చు, 1,00,000 ఉండొచ్చు. కానీ దాని చుట్టూ కంచె ఉంటుంది, ఎందుకంటే దేవదూతలు కాపాడుతాయి. అదే భక్తిహీనుల దగ్గర 10 లక్షలు ఉండొచ్చు, 10 కోట్లు ఉండొచ్చు, లేదా ఇంకా చాలా డబ్బు దాచుకుని ఉండొచ్చు. బ్యాంకులో వేయకుండా, ప్రభుత్వానికి లెక్క చూపించకుండా, ట్యాక్స్ కట్టకుండా దొంగ లెక్కలు చూపించి డబ్బులు దాచుకున్న డబ్బు కూడా వేయచ్చు. కానీ ఒకరోజు అది రెక్కలు వచ్చి కొట్టుకొని పోతుంది. అది దానికి కావలి కాసేవారు లేరు, దానికి కావలి కాసే దూతలు లేరు. ఒకవేళ దూతలు ఉంటే యమదూతలే ఉంటాయి, ఎత్తుకుపోయే దూతలు, దొంగ దూతలు, అపవాది సంబంధమైన దూతలు, దయ్యపు దూతలు మాత్రమే ఉంటాయి. అది ఎట్లా వచ్చిందో అట్లాగే తొలగిపోతుంది, అలాగే వెళ్ళిపోతుంది. అయితే నీతిమంతుని జీవితంలో అలా జరగదు. ఉన్నది తక్కువైనా సంతోషం ఎక్కువే ఉంటుంది, సంతృప్తి ఉంటుంది, ఆనందం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది. హాయిగా నిద్రపోతాడు, ఉన్నదే తింటాడు, కడుపు నిండా తింటాడు.